వదినా.
నమస్కారం. ఒక టూ డేస్ బ్యాక్ ఇక్కడ కాశ్మీర్లో పహల్గామ్లో పహల్గామ్లో ఒక టెర్రరిస్ట్ అటాక్ వచ్చిందను మన ఇండియన్ దీని మీద టూరిస్ట్ పోయినారు, వాళ్ళ మీద జరిగింది. దానికి నిరసన మేము దాన్ని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాము. దానికి నిరసనగా మేము ఈరోజు డిఫరెంట్ ప్రోగ్రామ్ చేయాలని కూడా తెలిసినాము. ఈరోజు వాళ్లకు ఆడ దగ్గర దగ్గర ఇరవై ఆరు మంది వరకు చనిపోయినారు. దానికి దీనిగా ఈరోజు మేము ఒక టూ మినిట్స్ మౌనం పాటించాలని చెప్పి డిసైడ్ చేసి టూ మినిట్స్ మౌనం పాటిస్తాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులు చాలామంది కార్యకర్తలకు ఈరోజు మన మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మదనపల్లి మండలంలో చాలా వరకు పదవులు దక్కడం జరిగింది. వాళ్ళు వచ్చింది చాలా సంతోషంగా, ఉల్లాసంగా, చాలా హ్యాపీగా ఈరోజు వచ్చిందను ఇక్కడ ఒక కార్యక్రమం ఒక మాదిరి పెట్టుకొని ఒక సత్కారం కార్యక్రమం పెట్టుకొని ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరగ జరుగుతూ ఉంది. దానికి ముఖ్యంగా ఈరోజు పదవులు వచ్చిన వాళ్ళు మహేష్ బాబు జనరల్ సెక్రటరీగా మన కాన్స్టిట్యున్సీ మన మదనపల్లి కాన్స్టిట్యున్సీకి జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా హబీబ్ బాషాను సెక్రటరీగా కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీ చేయడం జరిగింది. అదేవిధంగా తాజ్ బాషాను వాణిజ్య విభాగం సెక్రటరీగా వారిని కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మల్లికార్జున రెడ్డిని ఆర్టీఐ విభాగానికి సెక్రటరీగా తీసుకోవడం జరిగింది. ఖాదర్ బాషాను సెక్రటరీగా నిమన మదనపల్లి కాన్స్టిట్యున్సీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మస్తాన్ షరీఫ్ మస్తాన్ సోహెల్ను ఆయన పీఠం సెక్రటరీ ఆయనకు వచ్చిందను మన మదనపల్లి కాన్స్టిట్యున్సీకి దీనిగా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకు టోటల్ నుండి బల బలోపేతనం చేయాలనే ఉద్దేశంతో, పూర్వ వైభవం తేవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ మన పార్టీ ఆఫీస్ తరఫున మెయిన్ ఇక్కడ ఏవేవి ఉన్నాయో అన్ని పార్టీ హోదాల్లో అందరినీ నింపడం జరిగింది. చాలా వరకు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, లాస్ట్ పార్టీ జెండా మోసిన వాళ్ళు, లాస్ట్ ఎలక్షన్స్లో బాగా కష్టపడిన వాళ్ళను ప్రయారిటీ ఇచ్చేసి వాళ్ళకు వచ్చే మంచి హోదాలు, మంచి పోస్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈరోజు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే మేము చేసిండే ప్రతి ఫలానికి మాకు మంచి పోస్ట్ ఇవ్వడం జరిగింది. మేము కూడా ఇంకా రాబోయే దినాల్లో కూడా పార్టీ కోసం కష్టపడతాము, తిరిగి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకునే వరకు మేము నిద్రపోలేని కృత నిశ్చయంతో ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ముఖ్యంగా చెప్పడం ఏమంటే ఇప్పుడు జగన్ వాళ్ళకు మెయిన్ ఉద్దేశం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట చెప్పినారంటే నూటికి నూరు భాగాలు నెరవేర్చే వ్యక్తి. ఆయన వచ్చింది జగన్ టూ పాయింట్ జీరోలో కార్యకర్తలకే పెద్ద పీట వేస్తాను అని క్లియర్ కట్గా చెప్పినారు. కాబట్టి ఆయన మాట మీద మాకు నమ్మకం ఉంది. మేము Jagan two point one one point జీరోలో వచ్చిందను ప్రజలకు ఎంతో మేలు చేసినాడు, కార్యకర్తలకు కొంత చేయలేకపోయినాడు. కానీ ఈసారి టూ పాయింట్ జీరోలో టోటల్ టూ పాయింట్ జీరో వాళ్ళకే అంకితం చేస్తామని చెప్పి మాకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
ఆయన చెప్పినారంటే ఏది కూడా ఆయన మాట తప్పే వ్యక్తి కాదు. కాబట్టి మాకు మంచి రోజులు వస్తాయి, మేము ఖచ్చితంగా ఆయన తిరిగి సీఎం చేసుకుంటాము, కష్టపడతాము. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అన్ని ఏదైనా కానీ మన పార్టీ కోసం బేస్ లెవెల్ నుండి ఇప్పటి నుండే కష్టపడి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, అదేవిధంగా సర్పంచ్లు కానీ, అదేవిధంగా కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, ఈ అన్ని విషయాల్లో కూడా క్లియర్ కట్గా మేము కష్టపడి పార్టీ కోసం పనిచేస్తాము. కష్టపడి పార్టీ కోసం పనిచేసి అన్నీ తీసుకొని మేము ఒక గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తామని కృతనిశ్చయంతో ఇక్కడికి వచ్చినారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇదే విధంగా మీ స్పిరిట్ను కంటిన్యూ చేయండి, మీ స్పిరిట్ను కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేసేసి ఇప్పుడు మీకు పదవులు వచ్చినాయి, మీరు ఇంకా ప్రజల్లో మీరు పోవచ్చు, మీకు ఒక లైసెన్స్ దొరికినట్టే. పోండి, ప్రజల కోసం తిరగండి, ప్రజల కోసం సమక్షంలో ఉండండి, ప్రజలకు ఏ అవసరాలున్నా తీర్చండి. ఎలక్షన్ వరకు చాలా వరకు కష్టపడండి. ఈ ప్రభుత్వం వచ్చిందో చాలా వరకు పెన్షన్స్ కట్ చేస్తూ ఉన్నారు. సూపర్ సిక్స్ అన్నారు కానీ ఏది కూడా చేయడం లేదు. ఈ విషయాన్ని ప్రజల్లో తీసుకుని పోండి. అదేవిధంగా వచ్చిందో సూపర్ సిక్స్ అని చెప్పారు, ఏది కూడా చేయకుండా ఇప్పుడు ఈవెన్ పెన్షన్లో కూడా కట్ చేస్తున్నారు, రేషన్ కార్డులో కూడా కట్ చేసేదానికి ఈ ఈకేవైసీ వల్ల అని చెప్పి ఒక రూల్ పెట్టేసి వీళ్ళకందరికీ సతాయిచ్చేసి ఆఫీస్ నుంచి తిరుగు తిరుగుకుంటా ప్రజలకు నానా చిత్రహింసలు పెడతా ఉన్నారు. మీరందరూ ప్రజలకు పోండి, వాళ్ళకి వీలైనంతకు సేవ చేయండి. ఈ రోజు వాలంటీర్లు అనేవారు లేరు, మీరే ఇంకా వాలంటీర్లు అనుకోండి. ప్రజల దగ్గర పోండి, వాళ్ళ అవసరాలు తీర్చండి, వాళ్ళకి ఏమేమి ఉందో అంతా చేయండి, వాళ్ళ మనసులను దోచుకోండి. అదేవిధంగా ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి మనం ఇది తీసుకుని రావాలా, సీఎం చేయాలా. అదేవిధంగా మన మిథునన్నను కూడా మనం ఎంపీగా తిరిగి నాలుగోసారి కూడా మనం ఎంచుకోవాలా. కాబట్టి అందరూ కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.